పేరు కామేశ్వరి. మేము ఆంధ్రప్రభ కాలనీ తోటవారి వీధి ఏడో లైన్లో ఉంటాం. మాది అపార్ట్మెంటు. మాకైతే చుట్టూ నీరు వచ్చేసింది అంతాను. మాకు చేయవలసిన అవసరం అనేటువంటిది మేము సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం, పర్వాలేదు. కానీ గవర్నమెంట్ ఏంటంటే ఈ కింద అయిన వాళ్ళకి మెయిన్గా పాపం చాలా కోల్పోయారు, వాళ్ళందరికీ కూడా సహాయం చేయాలి, చేస్తున్నారు. గవర్నమెంట్ సహాయ శక్తిలా చేస్తుందని నా ఉద్దేశం. ఎందుకంటే ఆహార పొట్లాలేంటి, పాలేంటి, వాటర్ ఏంటి అన్నీ సప్లై చేస్తుంది. స్వచ్ఛంద సంస్థలు వాళ్ళు చాలామంది చేస్తున్నారు. అలాగే గవర్నమెంట్ కూడా చాలా చేస్తుంది. అందరూ ప్రజలు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మెయిన్గా వచ్చి ఈ వాటర్ క్యాన్స్ లాంటివి అవి సప్లై చేసినప్పుడు కొంతమంది ఎక్కువ ఎక్కువ అక్కర్ లేకుండా పట్టుకెళ్ళిపోయి స్టాక్ పెట్టుకున్నారు. అలాంటి పనులు అసలు పద్ధతి అయిన పనులు కాదు. ఎందుకంటే వాళ్ళు చేసేది, గవర్నమెంట్ చేసేది సద్వినియోగంగా మనకి ఎంత కావాలో అంత తీసుకోవాలి. అలాగే ఫుడ్ వేస్టేజ్ బాగా చేశారు. మేము రెండు రోజులు ఉన్నాము, పాలు నీళ్లు పెద్దగా అందలేదు మొదట్లో. అంటే ఇంకా మునిగిపోయిన వాళ్ళకి అందించారు జక్కంపూడి సైడు. మేము బయటకు వెళ్ళిపోయాం, ఈ రోజే వచ్చాము. కానీ ఆ ఫైర్ ఇంజన్లు అవి పెట్టి కూడా అంతా కూడా చాలా బాగా చేసి వాళ్ళు క్లీనింగ్లు అవన్నీ కూడా చేస్తున్నారు. అంతా కూడా చాలా బాగుంది. గవర్నమెంట్ అయితే చాలా బాగా చేస్తుంది, ప్రజలు వినియోగించుకోవాలి దాన్ని.
మేడం, మరి ప్రజలు ఆకలి కేకలు వినిపిస్తున్నాయి, ఫుడ్ కూడా సరిగ్గా అందించట్లేదు అంటున్నారు, అందులో వాస్తవం ఉందా?
చెప్పాలంటే అంటే ఇన్ని లక్షల మందికి అనేటువంటిది ఎవ్వరూ కూడా సరిగ్గా చేయలేరు. వచ్చిందని చెప్తున్నాను, ఫస్ట్ సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు మేము వెళ్ళిపోయిన రోజున మూడో రోజున మేము వెళ్ళిపోయాం. ఇక్కడ నుంచి నీళ్ళలో ఈదుకుంటూనే వెళ్ళాం మేము. అందరికీ పడవల సప్లై వాళ్ళు చేయలేరు, చేసిన వరకు చేశారు. ప్రెగ్నెంట్ లేడీలకి, ముసలి వాళ్ళకి వాళ్ళకి చేశారు. మేమేంటంటే ఈ నీళ్ళలోనే నడవగలిగిన వాళ్ళం కాబట్టి వెళ్ళిపోయాం. ఆ ఫ్లైఓవర్ మీద చూస్తే నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ ఫుడ్ అంతా ప్యాకెట్స్ తీసుకుంటున్నారు, కొంచెం టేస్ట్ చేస్తున్నారు. మన టేస్ట్ ప్రకారంగా మన ఇంట్లో టేస్ట్లో ఉండదు కదా, తీసుకుంటున్నారు, పక్కన పడేశారు. ఎంత ఫుడ్ వేస్ట్ ఉందంటే నేను చాలా బాధపడ్డా. అలా వేస్ట్ చేయడం బదులు ఆ ఫుడ్ లేని వాళ్ళకి ఇవ్వాలి కదా, అప్పుడు వాళ్ళకి అందదు కదా. ఆకలి కేకలంటే మరి పాడే రోడ్డు మీద పడిపోయిన ఫుడ్ ఎవరు తీసుకోరు కదా. ఆ విధంగా కొట్టేసుకుని పాల ప్యాకెట్లు తీసుకున్న వాళ్ళే తీసుకుని అవి ఎన్ని రోజులు ఉంటాయి, ఎంత ఉంటాయి, ఆ ఫుడ్ ఎంతసేపు ఉంటుంది, ఆ విధంగా వేస్ట్ చేయకుండా ఉంటే ప్రతి ఒక్కరికి అందుతుంది, తప్పకుండా అందుతుంది. అది వినియోగించుకోవడంలో వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. అది మనము ప్రతిదీ కూడా గవర్నమెంట్ని తప్పు పట్టవలసింది. నేను ఇక్కడ న్యూట్రల్ ఒక ఓటర్ని మాత్రమే, కానీ ఏంటంటే వాళ్ళు చాలా సప్లై చేస్తున్నారు. నెక్స్ట్ మినిస్టర్స్ అందరూ కూడా ఉండి అంత వాళ్ళు గంటలు పూడ్చి అన్నీ చేసి చాలా అయితే చాలా చేస్తున్నారు. చెప్పాలంటే ముందు గవర్నమెంట్ కంటే కూడా ఇప్పుడు గవర్నమెంట్లో వచ్చింది కాబట్టి ఇది ఒక విధంగా చాలా బెనిఫిట్. ముందు గవర్నమెంట్లో అయితే ఇంత అందేవి కాదు, ఎలా అయినా నేను చెప్తున్నాను. అందువల్ల ఏంటంటే ప్రజలు కూడా సద్వినియోగంగా వినియోగించుకోండి. వాళ్ళు ఇచ్చేటువంటి ఏ హెల్ప్ అయినా సరే వినియోగించుకున్న రోజులు బాగుంటుంది. అంతేగాని వాళ్ళు మనం కూడా మిస్టేక్ చేసి వాళ్ళ మీద పెట్టడం అనేటువంటి తప్పు. ఇది ఒకళ్ళు తెచ్చింది కాదు కదా, ఎవ్వరూ కావాలని తీసుకొచ్చింది కాదు, సడన్గా ఎప్పుడో యాభై ఏళ్ల క్రితం వచ్చిందిట, ఈ రోజు మళ్ళీ బుడమేరుకి ప్రమాదం వచ్చిందిట. అందుకని ప్రజలు కూడా వాళ్ళని వినియోగించుకుంటే, ఇప్పుడు చెప్తున్నారుగా, ఈ పక్కనే chandrababu naidu గారు చెప్తున్నారు, అన్ని ఇన్సూరెన్స్ లేని వాళ్ళకు కూడా ఆర్థిక సహాయం చేస్తున్నాం అంటున్నారు, చేస్తాము అంటున్నారు. మనం వినియోగించుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజలందరం కూడా మనం దానికి ఆయనకి హెల్ప్గా మనం ఉండాలి ఫస్ట్, ఉంటే అంతా బాగుంటుంది.
నా పేరు సతీష్, గుంటూరు జిల్లా తాడికొండ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల నుంచి సర్వీస్ చేయడం కోసం వచ్చాం. యాభై ఎనిమిదో వార్డు సర్వీస్ చేస్తున్నాం. మేము ఆల్మోస్ట్ ఆల్ లాస్ట్ సండే నుంచి ఈ రోజు వరకే కంటిన్యూ చేస్తూనే ఉన్నాం. ఉదయం పగలు ఫుడ్, వాటరు, మిల్క్ కానీ ఎప్పుడు ఏ అవసరమైనా కూడా మా యాభై ఎనిమిదో వార్డు ఇన్ఛార్జి మా సెక్రటరీ గారు ఉన్నారు. వారి ఆదేశాల మేరకు ఎక్కడ అవసరమైతే అప్పుడు మిడ్ నైట్ కూడా వెళ్ళి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. జరగదా మరీ లోతులో కంటే మేము పోలేం కదా. మ్యాక్సిమం ఇవ్వాల్సినంత వరకే మ్యాక్సిమం అందరికీ కవర్ చేస్తూనే ఉన్నాం. వాటరు ఎంత కావాలంటే అంత వాటర్ ఇస్తూనే ఉన్నాం. ఫుడ్ అదే విధంగా ఇస్తున్నాం. మిల్క్ ఎంత కావాలంటే అంత ఇస్తూనే ఉన్నాం. నైట్ కూడా మేము ఇక్కడే ఉంటున్నాం ఇప్పటికే స్టిల్. మరి ఎప్పటిదాకా ఉంటుందో మరి తెలియదు. మా ఆర్డర్ ఉన్నంత వరకు ఇక్కడే ఉంటాం. అన్ని ఫెసిలిటీస్, అన్ని అన్ని ఐటమ్స్ మాత్రం అందుతూనే ఉన్నాయి ప్రజలకి. ఇంకా ఎక్కడ అందాలంటే అది మేము చెప్పే పరిస్థితి కాదు.
అంటే కొంతమంది ఇక్కడ ప్రజలు ఆకలి కేకలతో ఉన్నారు, ఏం అందించట్లేదు అంటున్నారు, అందులో వాస్తవం ఉందా సార్?
మరీ మ్యాక్సిమం లోతులో కంటే మేము వెళ్ళలేం కదా సార్. అక్కడ కూడా ఎండ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వాళ్ళు వెళ్ళారు, పడవల్లో పోయారు, వాళ్ళు అందించారు. వాళ్ళు కూడా వెళ్ళలేని స్టేజ్లో ఎవరు వెళ్ళలేరుగా. మ్యాక్సిమం అందిని. మరి ఎక్కడో ఒకళ్ళంటే ఇంత వ్యవస్థ మీద ఎక్కడన్నా లోపం జరిగిందో మాకు మాత్రం తెలియదు. మేము చేసిన వరకు మాత్రం సఫిషియెంట్గా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసాం సార్ ప్రజలకి.
సార్ మీతో పాటు శానిటైజేషన్ వాళ్ళు, ఫైర్ వాళ్ళు అందరూ వచ్చారండి.
మేము టీచర్స్ వచ్చాం సార్. మాతో పాటు కానిస్టేబుల్స్ వస్తున్నారు. అదేవిధంగా సచివాలయం సిబ్బంది ఉన్నారు కదా, వారు కూడా వాళ్ళు కూడా వస్తున్నారు. వచ్చేసి ఇంటింటికి వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేపిస్తున్నారు. దాన్ని మాకైతే తెలియదు కదా, వాళ్ళ ఆధ్వర్యంలో చేస్తారు. ఫస్ట్ క్లాస్గా పనిచేస్తుంది సార్. ఇంకెవరన్నా బురద బురద చల్లాలంటే మనం చేసేదేం లేదు. ఈ ఈ యొక్క ఫ్లడ్ మీద ఫ్లడ్ యొక్క ఇంత ఉరవడిని శాఖ చెక్కింగ్ చేస్తున్నారంటే సీఎం గారికి హ్యాట్సప్ చేసుకో.
ఈ బుడమేరు వాగు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి సింగనగర్ ప్రాంతంలో మన వరదలకి ఇల్లు అనేది ఎలా తయారైందో ఒకసారి చూడొచ్చు. మరి ఫైర్ సిబ్బంది రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి ఫైర్ సిబ్బంది ఇళ్ళని ఎలా క్లీన్ చేస్తున్నారో కూడా చూడొచ్చు. వాళ్ళే వచ్చి ఇంటి ముందు ఫైర్ ఇంజిన్ పెట్టి మొత్తం వాటర్ తోటి ఇల్లు మొత్తం క్లీన్ చేస్తున్నారు. ఒకసారి మీరు చూడొచ్చు. సరే రా, లోపలికి రండి. మీద పడిపోయింది రాదు, మరో ఆఫ్ చేసావా?
ఆపేవా?
రేణుకండి.
రేణుకా గారు ఎక్కడ ఉంటారమ్మా మీరు?
పెట్రోల్ బంక్ వెనకాల తమ్మిన దుర్గా నగరంలో ఉంటాం.
అమ్మా మరి బుడమేరకి అనుకోని అకస్మాత్తుగా వరద రావడం వల్ల మీ ప్రాంతం అంతా జలమయమైంది. మరి ప్రభుత్వం పర్లేదు, ఈ వరద బాగానే పనిచేసిందా?
బాగానే పనిచేస్తుందండి. మాకు మాత్రం బాగానే వేసింది. ఇగో మా ఇల్లు ఏమీ లేవు, కట్టుకున్న గుడ్డలు తప్ప ఏమీ లేవు, అన్నీ కొట్టుకెళ్ళిపోయాయి. ఇగో పొయ్యి కూడా మునిగిపోతే తుడుచుకున్నాం, ఇగో బాగా చేపించుకుంటున్నాం. ఈ తప్ప మాకు ఇంకెవరు ఏమీ ఇవ్వలే. ఇంట్లో కనీసం దుప్పటి కానీ గుడ్డలు కానీ ఏమీ లేవు. అలాగా ఉన్నాం, కంటి మీద కునుకు లేదు మాకు, నిద్ర లేదు, అన్నాలు లేవు, కూళ్ళు లేవు, ఏమి లేవు. అలా పస్తులతో చేస్తున్నాం. ఇగో కాళ్ళు కూడా మంటలు పుట్టేస్తున్నాయి మాకు, పాసిపోయి.
మరి అయితే ఫ్రీ సర్వీస్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం తరపున మీకేమో ఇంకా సాయం అందలేదా?
సర్వీస్ ఇంకా ఏం అందలేదండి మాకు. స్టోర్ బియ్యం తప్ప ఇంకేం అందలే, ఇంకేమీ లేవు మాకేం దొరకలేదు, మాకేమీ ఇవ్వలేదు,
ఇప్పుడు వరదలు వస్తున్నాయని మీకు ముందుగా తెలియపరిచారా?
తెలియదండి. అప్పటికప్పుడు చెప్తే గబగబా మేము కట్టుకున్న గుడ్డలు రెండు చీరలు తీసుకుని పరుగో పరుగో పరుగు బయటకు వచ్చేసాం. అన్నీ ఇంట్లో ఎక్కడెక్కడ వదిలేసి వచ్చాం. మంచాలు, కూలర్లు, ఇగో పొయ్యిలు, సామాను మొత్తం కొట్టుకెళ్ళిపోయినాయి, ఏమీ లేవు. కట్టుకున్న రెండు చీరలు తప్ప ఏమీ లేవు, మొత్తం కొట్టుకెళ్ళిపోయింది. సామాను అంతా సహా కొట్టుకెళ్ళిపోయింది, ఏమీ లేవు ఇంట్లో. ఒక్క ఒంటరిగా ఉంటున్నాను. ఎవరు చెప్తారు, ఎవరు సాయం చేస్తారు మాకు? గబగబా పరిగెత్తుకుని రెండు చీరలు తీసుకుని పరిగెత్తుకొచ్చేసా. ఏమీ లేవు మాకు. మాకంటూ ఎవరు లేరు, కనీసం ప పట్టించుకున్న నాదుడు లేరు.